మన్నె కిష్టమ్మ, మన్నె సామిరెడ్డి బిడ్డలు అనసూయ, సుశీల, రాజలక్ష్మి వాళ్ళ పిల్లలైనటువంటి కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనవరాళ్ళు అందరూ కలిసి విహారయాత్రకు బయలుదేరినారు. అన్నలు, వదినలు, తమ్ముళ్ళు, మరదళ్ళు, పిల్లా జిల్లలు అందరూ కలిసి వెళ్ళిన యాత్ర. ఈ యాత్రలో వాళ్ళు చూసిన వింతలు, విశేషాల గురించి బతుకమ్మ పాటలో పాడుమని కోరిక మేరకు బతుకమ్మ పాటలో రాసి పాడిన ఈ పాట రాసినది దొంతులపల్లి కృష్ణారెడ్డి, పాడినది కృష్ణారెడ్డి. హా బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో, బతుకమ్మ బతుకమ్మ
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు బతుకమ్మ
లో బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో,
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో.
ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో,
ఊరికి ఉత్తరాన వలలో ఊడల మర్రి
లో తూర్పు దిక్కున వలలో పెద్ద గూడెము వలలో,
తూర్పు దిక్కున వలలో పెద్ద గూడము
లో పెద్ద గూడెము వలలో హనుమన్నాను వలలో,
పెద్ద గూడము వలలో హనుమన్నాను
లో పేరు పొందేను వలలో హంజానేయుడు వలలో,
పేరు పొందేను వలలో ఆంజనేయుడు
అటు నుండి ఆ బండి వలలో బయలుదేరేను వలలో,
అటు నుండి ఆ బండి వలలో బయలుదేరేను
ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో,
ఊరికి ఉత్తరాన వలలో ఊడల మర్రి వలలో
ఊడాల మర్రి కింద వలలో, ఊడాల మర్రి కింద వలలో యమ్నంపేట వెంకన్న వలలో,
ఊడాల మరి కింద వలలో ఎన్నపేట వెంకన్న వలలో
ఊడాల మర్రి కింద వలలో యమ్నంపేట వెంకన్న వలలో,
ఊడాల మరి కింద వలలో ఎన్నపేట వెంకన్న వలలో
ఓ యమ్నంపేట వెంకన్న వలలో మా ఊరి దేవుడమ్మ వలలో,
ఎన్నపేట వెంకన్న వలలో మా ఊరి దేవుడమ్మ వలలో
మా ఊరి దేవుడమ్మ వలలో మదిలోన తలిచితిమి వలలో,
మా ఊరి దేవుడమ్మ వలలో మదిలోన తలిసితిమి వలలో
మదిలోన తలిసితిమి వలలో ధన్యులమైతిమి వలలో,
మదిలోన తలిసితిమి వలలో ధన్యులమైతిమి వలలో.
అటు నుండి ఆ బండి వలలో మేడిపల్లి చేరేను వలలో.
అటు నుండి ఆ బండి వలలో మేడిపల్లి చేరేను వలలో.
మేడిపల్లి అంజన్న వలలో మేలే కోరితిమి వలలో.
మేడిపల్లి అంజన్న వలలో మేలే కోరితిమి వలలో.
అటు నుండి ఆ బండి వలలో బయలుదేరేను వలలో.
అటు నుండి ఆ బండి వలలో బయలుదేరేను వలలో.
కాణిపాక గణపతి వలలో దర్శించితిమి వలలో.
గణపతిని వలలో దర్శించితిమి వలలో.
దర్శించితిమి నీ వలలో ధన్యులమైతిమి వలలో.
దర్శించితిమి వలలో ధన్యులమైతిమి వలలో.
ఓ బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో.
అటు నుండి ఆ బండి వలలో అరుణాచలము చేరే వలలో.
అటు నుండి ఆ బండి వలలో అరుణాచలం చేరే వలలో.
అరుణాచలంలో నా వలలో గిరి ప్రదర్శన చేసి వలలో.
అరుణాచలంలో వలలో గిరి ప్రదక్షిణ చేసి వలలో.
9 మైలును వలలో చుట్టి వచ్చితిమి వలలో.
9 మైలులు వలలో చుట్టి వచ్చితిమి వలలో.
కాలి నడకన వలలో కదిలి వెళ్ళితిమి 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 వలలో.
ఒకటవ లింగము వలలో ఇంద్రాలింగము వలలో.
ఒకటవ లింగము వలలో ఇంద్రలింగము వలలో.
రెండవ లింగము వలలో అగ్నిలింగము వలలో.
రెండవ లింగము వలలో అగ్నిలింగము వలలో.
మూడవ లింగము వలలో అగ్నిలింగము వలలో.
మూడవ లింగము వలలో అగ్నిలింగము వలలో.
మూడవ లింగము వలలో యమలింగము వలలో.
మూడవ లింగము వలలో యమలింగము వలలో.
నైరుతి లింగము వలలో నాలుగవ లింగము వలలో.
నైరుతి లింగము వలలో నాలుగవ లింగము వలలో.
వరుణలింగము వలలో ఐదవ లింగము వలలో.
లింగము వలలో ఐదవ లింగము వలలో.
ఆరవ లింగము వలలో వాయులింగము వలలో.
ఆరవ లింగము వలలో వాయులింగము వలలో.
ఏడవ లింగము వలలో కుబేరలింగము వలలో.
ఏడవ లింగము వలలో కుబేరలింగము వలలో,
సూర్యలింగము వల్లో చూసి వస్తీమి వల్లో.
సూర్యలింగము వలలో చూసి వస్తేమి వలలో,
చంద్రలింగము వల్లో చేరి వస్తీమి వలలో.
చంద్రలింగము వలలో చేరి వస్తేమి వలలో,
మోక్షలింగము వల్లో దూరి వస్తీమి వలలో.
మోక్షలింగము వలలో దూరి వస్తేమి వలలో,
ఎనిమిదవ లింగము వల్లో ఈశాన్యలింగము వలలో.
ఎనిమిదవ లింగము వలలో ఈశాన్యలింగము వలలో,
తిమయ్యా వలలో
అరుణాచలము
దర్శించితిమయ్యా వల్లో ధన్యులమైతిమి వలలో.
దర్శించితిమయ్యా వలలో ధన్యులమైతిమి వలలో.
ఓ బతుకమ్మ బతుకమ్మ వల్లో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో,
అటు నుండి ఆ బండి వల్లో శ్రీరంగం చేరే వలలో.
అటు నుండి ఆ బండి వలలో శ్రీరంగం చేరే వలలో,
శ్రీరంగపట్నంలో వల్లో రంగనాథుని వలలో.
శ్రీరంగపట్నంలో వలలో రంగనాథుని వలలో,
శ్రీరంగనాథుని వల్లో దర్శించితిమి వలలో.
శ్రీరంగనాథుని వలలో దర్శించితిమి వలలో,
దర్శించితిమి నీ వల్లో ధన్యులమైతిమి వలలో.
దర్శించితిమి వలలో ధన్యులమైతిమి వలలో.
అటు నుండి ఆ బండి వల్లో అటు నుండి ఆ బండి వల్లో శ్రీరంగపట్నము వల్లో.
అటు నుండి ఆ బండి వలలో శ్రీరంగపట్నము వలలో,
అటు నుండి ఆ బండి వల్లో జంబూకేశ్వరుని వలలో.
అటు నుండి ఆ బండి వలలో జంబుకేశ్వరుని వలలో,
దర్శించితిమి నీ వల్లో ధన్యులమైతిమి వల్లో.
దర్శించితిమి వలలో ధన్యులమైతిమి వలలో.
అటు నుండి ఆ బండి వల్లో మధురై చేరేను వల్లో.
అటు నుండి ఆ బండి వలలో మధురై చేరేను వలలో,
మధురా మీనాక్షి వల్లో మదిలోన దలిచితిమి వలలో.
మధురా మీనాక్షి వలలో మదిలో తలచితిమి వలలో,
మదిలోన దలిచితిమి వల్లో ధన్యులమైతిమి వల్లో.
మదిలోన తలచితిమి వలలో ధన్యులమైతిమి వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో,
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో,
అటు నుండి ఆ బండి వలలో రామేశ్వరం చేరే వలలో.
అటు నుండి ఆ బండి వలలో రామేశ్వరం చేరే వలలో,
సముద్ర స్నానము వలలో బావుల స్నానము వలలో.
సముద్ర స్నానము వలలో బావుల స్నానము వలలో.
ఒక్కొక్క బావిలో వలలో ఒక్కొక్క బొక్కెనతో వలలో.
ఒక్కొక్క బావిలో వలలో ఒక్కొక్క బొక్కెనతో వలలో.
ఒక్కొక్క బొక్కెనతో వలలో తల మీద పోసేను వలలో.
ఒక్కొక్క బొక్కెనతో వలలో తల మీద పోసేను వలలో.
మొత్తం బావులు వలలో 21 నీ వలలో.
మొత్తం బావులు వలలో 21
21 నీ వలలో మునిగి తేలేము వలలో.
21 వలలో మునిగి తేలేము వలలో.
తడిబట్ట స్నానాలు వలలో తడువంగా సాగే వల్లో.
తడిబట్ట స్నానాలు వలలో తడువంగా సాగే వలలో.
తడిబట్ట స్నానాలు వల్లో తనువంతా ఊగే వలలో.
తడిబట్ట స్నానాలు వలలో తనువంతా ఊగే వలలో.
అటు నుండి ఆ బండి వల్లో దైవ సన్నిధికి వల్లో.
అటు నుండి ఆ బండి వలలో దైవ సన్నిధికి వలలో.
దైవ సన్నిధికి వల్లో దర్శనం కేగేను వల్లో.
దైవ సన్నిధికి వలలో దర్శనం కేగేను వలలో.
విభూతి భస్వంతో వలలో చూసి వచ్చితిమి వల్లో.
విభూతి భస్మంతో వలలో చూసి వస్తిమి వలలో.
చూసి వచ్చితిమి వల్లో చుట్టి వచ్చితిమి వల్లో.
చూసి వస్తిమి వలలో చూసి వచ్చితిమి వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో.
అటు నుండి ఆ బండి వల్లో ధనుష్కోటికి వలలో.
అటు నుండి ఆ బండి వలలో ధనుష్కోటికి వలలో.
వానరులు కట్టిన వల్లో వారధి చూస్తిమి వలలో.
వారధి కట్టిన వలలో వారధి చూస్తిమి వలలో.
సముద్ర గర్భంలో వల్లో రాళ్ళు తేలేను వలలో.
సముద్ర గర్భంలో వలలో రాళ్ళు తేలేను వలలో.
తేలిన రాళ్ళతో వలలో వారధి కట్టేను వలలో.
తేలిన రాళ్ళతో వలలో వారధి కట్టేను వలలో.
జై శ్రీరామంటూ వల్లో భజనలు చేసితిమి వలలో.
జై శ్రీరామంటూ వలలో భజనలు చేసితిమి వలలో.
భజనలు చేసితిమి వల్లో బజరంగ బాలిని వలలో.
భజనలు చేసితిమి వలలో
బజరంగ బాలిని వల్లో దర్శించితిమి నీ వలలో.
బజరంగ బాలిని వలలో దర్శించితిమి వలలో.
దర్శించితిమి నీ వల్లో ధన్యులమైతిమి వల్లో.
దర్శించితిమి వలలో ధన్యులమైతిమి వలలో.
అటు నుండి ఆ బండి వల్లో తంజావూరు చేరే వలలో.
అటు నుండి ఆ బండి వలలో తంజావూరు వలలో.
తంజావూరు చేరే వల్లో బృహదీశ్వరుని వలలో.
తంజావూరులోని వలలో
లో బృహదీశ్వరుని వల్లో దర్శించితిమి నీ వలలో.
భువనేశ్వరుని వలలో దర్శించితిమి వలలో.
లో దర్శించితిమి వల్లో ధన్యులమైతిమి వల్లో.
దర్శించితిమి వలలో ధన్యులమైతిమి వలలో.
ఆ బతుకమ్మ బతుకమ్మ వల్లో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో.
అటు నుండి ఆ బండి వల్లో కంచి చేరేను వలలో.
అటు నుండి ఆ బండి వలలో కంచి చేరేను వలలో.
కంచి కామాక్షి వలలో తల్లి దర్శనము వలలో.
కంచి కామాక్షి వలలో
తల్లి దర్శనము వలలో.
తల్లి దర్శనము వల్లో తలువగ దొరికేను వలలో.
తల్లి దర్శనము వలలో తలవగ దొరికేను వలలో.
తలువగ దొరికేను వల్లో ధన్యులమైతిమి వలలో.
తలవగ దొరికేను వలలో ధన్యులమైతిమి వలలో.
ఏకాంబరేశ్వరుని వల్లో వెలుగుచుండేను వలలో.
ఏకాంబరేశ్వరుని వలలో
వెలుగుతుండేను
అటు నుండి ఆ బండి వల్లో విష్ణు కంచికి వల్లో.
అటు నుండి ఆ బండి వలలో విష్ణు కంచికి వలలో.
బయలుదేరేను వల్లో బంగారు బల్లిని వలలో.
బయలుదేరేను వలలో బంగారు బల్లిని వలలో.
ఆ బంగారు బల్లిని వల్లో తాకి వచ్చితిమి వలలో.
బంగారు బల్లిని వలలో తాకి వచ్చితిమి వలలో.
ఆ బంగారు బల్లిని వల్లో తాకి వచ్చితిమి వల్లో.
బంగారు బల్లిని వలలో తాకి వచ్చితిమి వలలో.
వెండి బల్లిని వల్లో చూసి వచ్చితిమి వల్లో.
వెండి బల్లిని వలలో చూసి వచ్చితిమి వలలో.
అటు నుండి ఆ బండి వల్లో మహాబలేశ్వరం చేరే వల్లో.
అటు నుండి ఆ బండి వలలో మహేశ్వరుని
మహాబలిపురం చేరే వల్లో మహాబలేశ్వరుని వలలో. మహాబలేశ్వరుని వల్లో దర్శించితిమి వల్లో.
మహాబలేశ్వరుని వలలో దర్శించితిమి
వల్లో దర్శించితిమి నీ వల్లో ధన్యులమైతిమి వలలో.
దర్శించితిమి వలలో ధన్యులమైతిమి.
ఆ బతుకమ్మ బతుకమ్మ వల్లో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో.
ఆ బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ
వలలో బంగారు గౌరమ్మ వలలో.
సముద్ర ఒడ్డున వలలో పిల్ల చెల్లాలు వలలో.
సముద్ర ఒడ్డున వలలో పిల్ల చెల్లాలు వలలో.
ఆనంద కేరింతలు వలలో ఆటలు ఆడేను వలలో.
ఆనంద కేరింతలు వలలో ఆటలు ఆడేను వలలో.
ఆటలు ఆడితిమి వలలో పాటలు పాడితిమి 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 వలలో.
సముద్ర స్నానాలు వలలో సంబురపడితిమి వలలో.
సముద్ర స్నానాలు వలలో సంబరపడితిమి వలలో.
అటు నుండి ఆ బండి వల్లో కోటప్ప కొండకు వలలో.
నుండి ఆ బండి వలలో కోటప్ప
అటు నుండి ఆ బండి వలలో కోటప్ప కొండకు వలలో.
నుండి ఆ బండి వలలో కోటప్ప కొండకు
కోటప్ప కొండకు వల్లో చేరా వచ్చేను వల్లో.
కోటప్ప కొండకు వలలో చేరవచ్చేను వలలో.
గొల్లా బాబాను వల్లో చూసి వచ్చితిమి వలలో.
గొల్లా బామాను వలలో చూసి వచ్చితిమి వలలో.
త్రికుటేశ్వరుని వల్లో దర్శించితిమి వలలో.
వలలో దర్శించితిమి వలలో.
గొల్లా బామాను వల్లో దర్శించితిమి నీ వలలో.
బామాను
వలలో దర్శించితిమి వలలో.
దక్షిణామూర్తిని వల్లో దర్శించితిమి నీ వల్లో.
దక్షిణామూర్తిని వలలో దర్శించితిమి వలలో.
కోటప్ప కొండలో వల్లో దక్షిణామూర్తిని వలలో.
కోటప్ప కొండలో
వలలో దక్షిణామూర్తిని వలలో.
దక్షిణామూర్తిని వల్లో దర్శించితిమి నీ వలలో.
దక్షిణామూర్తిని వలలో దర్శించితిమి వలలో.
దర్శించితిమి వల్లో ధన్యులమైతిమి వలలో.
దర్శించితిమి వలలో ధన్యులమైతిమి వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ
వలలో బంగారు గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ
వలలో బంగారు గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారి గౌరమ్మ వలలో.
బతుకమ్మ బతుకమ్మ వలలో బంగారు గౌరమ్మ వలలో.
బంగారి గౌరమ్మ వలలో.
బంగారు గౌరమ్మ
బంగారి గౌరమ్మ వలలో.
బంగారు గౌరమ్మ
బంగారి గౌరమ్మ వలలో.
బంగారు గౌరమ్మ
వలలో. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అమ్మాయి.